వెంటనే పోరాడదాం, నీట్ ఎన్టీఏలను రద్దు చేసేంత వరకు పోరాడదాం, నీట్ ఎన్టీఏలను రద్దు చేసేంత వరకు బర్తరఫ్ చేయాలి. కేంద్ర రాష్ట్ర కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే బర్తరఫ్ చేయాలి. కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే బర్తరఫ్ చేయాలి. కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే న్యాయం చేయాలి. నీట్ పరీక్ష రాసిన విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలి. దేశంలో నీట్ పరీక్ష రాసి నష్టపోయినటువంటి ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ఈరోజు ఆడుకుంటున్నటువంటి ఎన్టీఏని రద్దు చేయాలని చెప్పేసి మరి దేశవ్యాప్తంగా బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మరి ఏదైతే విద్యార్థులు మరి రోడ్ల మీదకి వచ్చి ఈరోజు నీట్ పరీక్ష కోసం అని చెప్పి పోరాటాలు ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా మరి దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ ఈ నీట్ పరీక్ష పైన ఏ విధమైనటువంటి చర్యలు కూడా తీసుకోకపోవడం అనేది సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే అనేకమైనటువంటి విద్యార్థుల సమస్యను ఈరోజు వినడానికి కూడా ఓపిక లేనటువంటి పరిస్థితి మన నరేంద్ర మోడీకి ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. దీన్ని ఎందుకు మీరు ఈ రకంగా చిన్న చూపు చూస్తున్నారు విద్యార్థుల పైన అని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ SFI గా అదేవిధంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బంధు బంద్కు సంబంధించినటువంటి దాంట్లో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా నీట్ పరీక్ష రాసినటువంటి విద్యార్థులకు, నష్టపోయినటువంటి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాము. లేని పక్షంలో అనేకమైనటువంటి ఉద్యమ కార్యాచరణను రూపొందించి ఆందోళన చేస్తామని చెప్పేసి ఈరోజు మేము హెచ్చరిస్తా ఉన్నాము. నా పేరు
ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులతోటి నీట్ పరీక్ష పరీక్షా పత్ర లీకేజీ జీవితాలతోటి ఆడుకుందో, అదేవిధంగా ఎన్ఈఐటి ప్రైవేటు ఏజెన్సీ నిర్వహించి దానికి తొత్తుగా మారిన బీజేపీని, అదేవిధంగా విద్యా సెంట్రల్ విద్యాశాఖ మంత్రి గారిని వెంటనే వాళ్ళ పదవికి రాజీనామా చేయాలని కోరుతూ, అదేవిధంగా ఈరోజు పెద్దపల్లి జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ఏఐవైఎఫ్, AISF, NSUI, అదేవిధంగా పీడిఎస్ విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు కలిసి ఏదైతే విద్యా సంస్థల బంద్లో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులు అనేక అధిక సంఖ్యలో పాల్గొని, తల్లిదండ్రులు పాల్గొని కూడా ఈ నీటు వ్యతిరేకతపై భారతదేశం మొత్తంలో దీనికి దీనిపైన వేటు చూపించాలి. అదేవిధంగా మన భారతదేశం ఇరవై లక్ష ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుతూ, అదేవిధంగా న్యాయం జరగ జరగని పక్షాన అనేక ఉద్యమాలు తప్పవని బీజేపీ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నీట్ పరీక్షా పేపర్ లీకేజీ కారణంగా భారత్ బంద్ దేశవ్యాప్తంగా చేపట్టడం జరిగింది. దీనికి పెద్దపల్లి విద్యా సంఘాలన్నీ కూడా బంద్ పిలుపు ఇవ్వడంతో స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. ఇరవై నాలుగు లక్షల మంది ఏదైతే విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాసిరో వాళ్ళ జీవితాలతో ఈ కేంద్ర ప్రభుత్వం చెలగాటలాడుతుంది.
NEET exam leak paper leakage అయిందని చెప్పి స్పష్టంగా అక్కడ పోలీసు ఎంక్వైరీలో తేలినా కూడా దానిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం సిగ్గుచేటు. కావున కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మరియు అన్యాయమైన ఈ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మా ఎన్ఎస్యుఐ తరఫున మరియు అన్ని విద్యా సంఘాల తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాం. నేను NSUI జిల్లా అధ్యక్షుడు కొమ్ము అభిలాష్.
విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త బంద్ పిలుపులో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో విద్యా సంస్థల బంద్ నిర్వహించడం జరిగింది. ఏదైతే ఏదైతే ఉందో నీట్ పరీక్ష పేపర్ లీకేజీపై ఇప్పటికీ కూడా దేశ ప్రధాని మోడీ గారు కానీ, అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి గారు కూడా ఇప్పటి వరకు పేపర్ లీకేజ్ అయిందని చెప్పి చెప్పినప్పటికీ ఇప్పటికీ ఎన్టీఏ సంస్థ పైన చర్యలు తీసుకోకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. వెంటనే దీనిపై మోడీ గారు స్పందించి ఎన్టీఏ సంస్థను రద్దు చేసి ఏదైతే అలా అరవై ఆరు పేపర్ల లీకేజ్ ఉన్నాయని చెప్పి చెప్పిర్రో ఆ అరవై ఆరు పే పేపర్ల లీకేజీని వెంటనే బర్తరఫ్ చేసి వారికి మళ్ళీ అదే విధంగా ఎగ్జామ్లు నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ SFI గా మేము కోరుతున్నాము. లేని పక్షంలో అఖిలపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పోరాటాలకు పిలుపునిస్తామని చెప్పి హెచ్చరిస్తామని. నా పేరు ఆర్ల సందీప్, SFI పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు.